పోలి స్వర్గానికి వెళ్ళిన కథ. కార్తీక మాస వ్రతం 30 రోజులు పూర్తి అయ్యాక మార్గశిర శుద్ధ పాడ్యమి నాడు చాకలి పోలి స్వర్గానికి వెళ్ళినదట. ఆమె జ్ఞాపక చిహ్నంగా స్త్రీ పురుషులందరూ ఆనాడు నదిలో దీపాలు వదలాలి. తమ కార్తీక వ్రతం పూర్తయినట్లు భావించి సంతోషిస్తారు. చాకలి పోలి స్వర్గానికి పోవడానికి ఒక కథ ఉంది. పూర్వ రాజమ్మ అనే చాకలి ఉండేది. ఆవిడకు ఏడుగురు కొడుకులకు వివాహం జరిగి ఏడుగురు కోడళ్ళు కాపురాలకు వచ్చారు. ఏడవ కోడలి పుట్టింటి వారు చాలా పేదవారు. ఆమె సద్గుణాలు అందచందాలు చూసి ఏడవ కొడుకు వరించడం వల్ల ఆ పెండ్లి జరిగింది. అత్తగారికి తోటి కోడళ్ళకి ఆ ఏడవ కోడలంటే చిన్న చూపుతో ఆమె పేరు పోలమ్మ అంటే అయితే పోలి అని ఎగతాళి చేసేవారు. ఇంట్లో పని అంతా ఆమెకి అప్పగించి తాము మహారాణుల్లా కూర్చునేవారు. ఏ ఉత్సవాల్లోనూ వేడుకల్లోనూ పూజల్లోనూ చిన్న కోడలను కలుపుకునేవారు కాదు. ఇలా ఉండగా పవిత్రమైన కార్తీక మాసం వచ్చింది. అత్తగారు ఆరుగురు కోడళ్ళు పెద్ద ఆడంబరంగా తెల్లవారుజామునే నదీ స్నానానికి వెళ్ళి పూజలు దాన ధర్మాలు చేసి నేనింత చేశానంటే నేనింత చేశా అని గొప్పలు చెప్పుకునే వాళ్ళంట. పాపం చిన్న కోడల్ని నదీ స్నానానికి రానియకుండా ఇంటి పనుల్లో ఉంచేవారు. ఆమె ఆ పనులన్నీ ఎంతో ఓపికతో చేస్తూ బావి దగ్గరే చన్నీటి స్నానం చేసి చల్ల చలికిన కవ్వ నుండి కాస్త వెన్నతోటి దానితో తులసి కోట వెనకాల దీపం వెలిగించి ఓం నమో నారాయణాయ అని భక్తి శ్రద్ధతో నమస్కారం చేసి మళ్ళీ పనిలో నిమగ్నమయ్యేది. దీపం పెట్టిన కుంది అత్తగారికి కనపడితే ఏమంటుందోనన్న భయంతో కనపడకుండా జాగ్రత్త పడేది. కార్తీక మాసం 30 రోజులు ఇలా గడిచాయి. మార్గశిర శుద్ధ పాడ్యమి నాడు అత్తగారు ఆరుగురు కోడళ్ళు ఊరివారు అందరూ చూస్తుండగా పోలిని తీసుకెళ్లడానికి స్వర్గం నుంచి దేవదూతలు వచ్చి పోలిని విమానంలోకి ఆహ్వానించారు. వెంటనే పోలి దివ్య వస్త్రాభరణాలతో దేవతా స్త్రీలాగా మెరిసిపోతూ విమానం ఎక్కడానికి వచ్చింది. అత్తగారు ఆమె కోడళ్ళు దేవదూతలను చూసి, ఇదేమి విచిత్రము, మేము నెల రోజులు స్నానాలు దానాలు వ్రతాలు చేశాము, ఈ పోలి ఏమీ చెయ్యలేదు, దీనికెందుకు అంతటి యోగము కలిగింది అని అన్నీ చేసిన మాకు ఏమీ లేకపోయిందేమిటి అని ప్రశ్నించారు. దానికి వారు, ఈ పోలి భక్తి శ్రద్ధతో మనసులో కార్తీక దామోదరుణ్ణి నిలుపుకొని వీలున్నంతలో ఆవు వెన్నతో దీపం వెలిగించి మొక్కింది. ఆమె భక్తికి నారాయణుడు సంతోషించి విమానం పంపించాడు. మీరు ఆడంబరం కోసం ఒకరు చూసి మెచ్చుకోవాలనే అభిప్రాయంతో స్నానదానాలు చేశారు. అందుచేత మీరు చేసిన దానికి ఫలితం అంతంత మాత్రమే అన్నారు. పోలి దేవదూతలతో విమానం ఎక్కి స్వర్గానికి వెళ్ళిపోయింది. భక్తి కలిగిన మనస్సుతో భగవంతుణ్ణి ఏమాత్రం ఆరాధించినా ఆయన దానికి ఆనందించి ఉత్తమగతులను కల్పిస్తాడు. ఆడంబరాల వల్ల ఎలాంటి ప్రయోజనం ఉండదు అని భక్తులందరూ తెలుసుకోవాలి.